పోగొట్టేవాడు గురువు అంటారు. మామూలుగా అంధకారము నుండి వెలుగునిచ్చేవాడు గురువు. ఈ గురువులు ప్రాచీన కాలములో ఒక రకము, ఈ కాలములో ఒక రకము. ప్రాచీన కాలములో ఒకే గురువే ఆ విద్యార్థులందరికీ కూడా దాదాపు 10,000 మంది విద్యార్థులకు ఎవరైతే చదువు చెప్తారో వాళ్ళని కులపతి అనేవాళ్ళు. ఈ కాలంలో ప్రతి సబ్జెక్టుకు ఒక్కొక్క అయ్యవారు ఉన్నాడు, మీకు తెలిసిన విషయమే. గురువు అంటే మామూలుగా పూర్వకాలంలో ఒక సామెత ఉంది, బ్రహ్మం వంటి వారి గురువు లేడు, సిద్ధయ్య వంటి శిష్యుడు లేడు. అలాంటి గురువులు లేరు ఈ కాలంలో, అలాంటి శిష్యులు కూడా లేరు. దీంట్లో ఏం అతిశయోక్తి ఏమి కూడా లేదు. కానీ కొంతమంది గురువులు తమ శక్తి కొలది విద్యార్థులకు చదువు చెప్పినారు కాబట్టి మీరు దాన్ని జ్ఞప్తికి పెట్టుకొని ఈనాడు ఇక్కడ సమావేశమై మీ అందరితో పాటు ఆనాడు మీకు చదువు చెప్పినటువంటి ఉపాధ్యాయులను గౌరవించాలనే కృతజ్ఞతతో మీరు మమ్మల్ని అందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినారు. తరువాత నేను కొన్ని పద్యాలు రాశాను. ఆ పద్యాలు మీకు అర్థమవుతాయి. కొన్ని చోట్ల వివరణ కూడా చెప్తా. 26 ఏళ్ళు ఇట్లే గడచిపోయే పరుగిడే కాలంబు జోరుగాను. చూస్తున్నాగానే మీకు 26 ఏళ్ళు గడిచిపోయింది. కాలము ఎవరి కోసమో ఆగదన్నమాట, దాని పని దాన్ని చేసుకుంటూ పోతుంటుంది. నాటి విద్యార్థులే నేటి పౌరులైరి కాని బడిని చూచు కాంక్షతోడ. 26 ఏళ్ళు గడిచిపోయింది, కానీ ఒకసారి బడిని చూస్తామని అనుకున్నారు మీరు కోరికతో. ఆ సమయంలో పూర్వ విద్యార్థులందరూ కలిసి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయాలనుకున్నారు. సింగనమలలోన శిష్య బృందము సల్పు పూర్వ విద్యార్థుల పర్వమునకు ముదముతో నేటించి ముచ్చటించుకొనుచు కాలంబు గడిపిరి ఘనముగాను. ఇక్కడికి వచ్చి మీరందరూ కూడా ఎవరెవరు ఎక్కడ పనిచేస్తున్నారు వాళ్ళ వాళ్ళ యొక్క విషయాలన్నీ కూడా తెలుసుకొని చాలా సంబరపడినారు. కాలాన్ని కూడా చాలా గొప్పగా దాన్ని గడిపినారు. ఇక ఆనాడు విద్యార్థులు మీరు ఎలా ఉన్నారు అంటే, గురువులన్న భక్తి గౌరవంబు కలిగి వినయమొప్పునట్లు విద్య నేర్చి సంఘమందు పేరు సాధించిరి ఈనాడు జన్మ సఫలమయ్యే జగతిలోన.
మేమే ఇప్పుడు మారిండేది.
మీరంతా విద్యావంతులై అందరూ కూడా బాగా జీవితాన్ని గడుపుతున్నారు కాబట్టి మీ జన్మ ధన్యమైంది. మీరు ఎలా మెలగాలి అనే దానికి ఒక పద్యం. దుర్జన స్నేహంబు దూరంబుగా చేసి సజ్జన స్నేహంబు తలుపవలయు. మీరు ఇంతవరకు స్నేహితులు లేని వాళ్ళు ఎవరు కూడా ఉండరు. ఒకవేళ ఎవరైనా దుర్మార్గుడి స్నేహం ఉంటే వారి స్నేహాన్ని వదులుకోండి. భారతములో ముఖ్యంగా మూడు స్నేహాలు ఉంటాయి. ఒకటి సఫల స్నేహము, రెండు సుఫల స్నేహము, మూడు విఫల స్నేహము. ఎలా అంటే అపర స్నేహానికి ఉదాహరణ దుర్యోధనుడు, కర్ణుడు. మంచితనము, మానవత్వము. కాబట్టి మీరందరూ కూడా మంచి పనులు చేసి మానవత్వాన్ని కలిగి మానవులుగా జీవించాలని చెప్పి నేను ఆ దేవుని కోరుతూ ఇంతటితో ఉపన్యాసాన్ని ముగిస్తున్నాను.
విద్యార్థులందరికీ తర్వాత ఎవరు వెళ్ళకండి.
నాకు గుద్ద తీస్తున్నాడా?
రావాలి.
ఇట్లా ఫీల్ కాకూడదు లేదా?
అందరూ కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రతి ఒక్కరూ కూడా.
కుస్తీ పట్టిన రోజులను, ఆటల్లో బహుమతి గెలిచిన రోజులను, పక్కవాడి పేపర్లో కాపీ కొట్టిన రోజులను, జెండా వందనం రోజు ఇచ్చిన చాక్లెట్లను, ఆడిన ఆటలను, పాటలను మరవగలమా? మరొకసారి గుర్తు చేసుకుంటూ కరతాళ ధ్వనులు, గట్టిగా చప్పట్లు. ఉద్యోగాలు చేస్తూ మన మిత్రులను, ఉపాధ్యాయులను, మనం చదువుకున్న వెచ్చించి ఇంత దూరం వచ్చిన అందరు మిత్రులకు స్వాగతం, సుస్వాగతం.
Okay, wait, wait sir, మాట్లాడకండి ఒక్క నిమిషం. అయ్యా, రెడీనా? అయ్యా, రెడీనా? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. చెప్పిస్తా, చెప్పిస్తా, చెప్పిస్తా. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్. ఓకే, అలా, ఓకే, అలా కలిసి. ఓకే, 1, 2, 3. గట్టిగా అరిచి బాయ్.
హలో.
ఏ నవ్వురా భాస్కర్. అవుదాం.
ఏమ్మా చెప్పమ్మా.
అరేంజ్ అవును, చాలా. బాగా అరేంజ్ చేశారు.